సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man sai praneeth మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, దాంతోపాటుగా వచ్చేసి ఎండల తీవ్రత ఏ విధంగా ఉంటుంది, అలానే ఎల్-నినో ప్రభావం వచ్చేసి ఎలా మారే అవకాశాలు ఉన్నాయి అన్న విషయం గురించి వివరంగా ఈ వీడియోలో మనము మాట్లాడుకుంటాము. వీడియోని చివరిదాకా చూడండి, ఎందుకు అంటే ఈరోజు ముఖ్యమైన అంశాలను ఈ వీడియోలో మీ ముందు పెడుతున్నానండి. సో తప్పకుండా అందరూ చివరిదాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే మనకు బంగాళాఖాతంలో ఎలాంటి అల్పపీడనం కానీ, ఎలాంటి వాయుగుండం కానీ, ఎలాంటి తుఫాను కానీ లేదు. చాలామందికి ఏమవుతుందంటే ఒక కన్ఫ్యూజన్ లాగా వస్తుంది. అంటే ఏదైనా ఉపరితల ఆవర్తనం అన్నా కానీ దాన్ని తుఫాన్గా తీసుకుంటారు. కానీ ఏమంటే ఉపరితల ఆవర్తనము అంటే అసలు ఎలాంటి పెద్ద ముప్పు అనేది మనకు ఉండదు. ఉపరితల ఆవర్తనము అంటే పైన ఉన్న అట్మాస్ఫియర్లో వచ్చేసి చిన్న చిన్న మార్పుల వల్ల ఆ గాలులన్నీ ఒక ప్రాంతంలో అంటే సమకూర్చేది, దాన్ని ఏమంటారంటే ఉపరితల ఆవర్తనం అంటారు. సో అన్ని గాలులు ఒకే ప్రాంతానికి కన్వర్జ్ అవ్వడం వల్ల, అన్ని గాలులు ఒకే ప్రాంతానికి రావడం వల్ల ఆ ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. ఆ ఉపరితల ఆవర్తనం వచ్చేసి తుఫాన్తో పోలిస్తే అసలు ఏం లేదని చెప్పాలి, సముద్రంలో కాకిరెట్టంతా. సో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఉపరితల ఆవర్తనము నేను చెప్పినప్పుడు మీరు తుఫానుగా ఎప్పుడు తీసుకోకూడదు. తుఫాను అంటే దానిలో బలమైన గాలులు ఉంటాయి, బలమైన మేఘాలు ఉంటాయి, అన్ని బలంగా ఉంటుంది కాబట్టి దాన్ని తుఫాను అంటారు. అన్ని బలహీనంగా అసలు ఏమే అంటే చాలా నెగ్లిజబుల్గా ఉన్న దాన్ని ఏమంటారంటే మనం ఉపరితల ఆవర్తనము అంటారు. సో ఇక్కడ ఏమంటే ఇక్కడ మనకు ప్రస్తుతానికి బంగాళాఖాతంలోని ఉత్తర భాగంలో బలమైన మేఘాలు అనేవి ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఏమవుతుందంటే ఈ పశ్చిమ గాలుల వెంబడి వెళ్తుంది. అంటే మీకు ఇంతకుముందు చెప్పిన దాని ప్రకారం పశ్చిమ గాలుల వలన నిన్న మనకు వర్షాలు పడింది, ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో, అలానే కొన్ని telangana రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో కూడా మనము కొన్ని వర్షాలను అయితే చూసాము. సో ఆ వర్షాలన్నీ ఇప్పుడు ఆంధ్రాన్ని విడిచిపెట్టి టోటల్గా మనకేమవుతుందంటే బంగాళాఖాతంలోకి వెళ్ళిపోయింది. సో దీని వలన మనకేమవుతుందంటే ఈ రోజు నుంచి వర్షాలు అనేవి తగ్గుముఖం పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు మనకు అకాల వర్షాలు కాబట్టి, అంటే అకాల వర్షాకాలం కాబట్టి మనకు ఎక్కువ రోజులు వర్షాలు అనేవి ఉండవు. ఒక రోజు పడుతుంది, దాని తర్వాత ఒక 4-5 రోజులు గ్యాప్ తీసుకుంటుంది, మళ్ళీ వర్షం పడుతుంది. సో ఈ విధంగా ఉంటుంది మనకు ప్రక్రియ అనేది. సో ఇప్పుడు మనకేమంటే ఆ యొక్క వెస్టర్న్ డిస్టర్బెన్స్ అంటే ఆ యొక్క పశ్చిమ గాలులు వచ్చేసి ఇలా మనకు వెళ్ళిపోయింది. ఇక్కడ చూసినామంటే ఈ గాలులు అనేవి కిందకి దిగుతున్నాయి. అంటే గాలులు ఇలా పైన నుంచి ఇలా కిందకి వచ్చి ఆ తర్వాత మళ్ళా కింద నుంచి పైకి వెళ్తుంది. సో ఆ ప్రాంతాన్ని ఏమంటారంటే ఉపరితల ఆవర్తన ప్రాంతము అంటాము. ఇది తుఫాన్ కాదు. సో అదేమవుతుందంటే ఆ ఉపరితల ఆవర్తన ప్రాంతము మెల్లగా మనకు బర్మా వైపుగా అలానే బంగ్లాదేశ్ వైపుగా వెళ్తుంది కాబట్టి మనకు వర్షాలు అనేవి తగ్గుముఖం పడే అవకాశాలు ఈ రోజు నుంచి కనిపిస్తుంది. దాంతోపాటుగా ఎండల తీవ్రత అనేది మెల్లమెల్లగా మనకు 26వ తారీఖున 25వ తారీఖున నుంచి బాగా పెరిగే అవకాశాలు అయితే మన తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుందండి. ఇక్కడ తీసుకుంటే మనకేమవుతుందంటే కాకినాడ కావచ్చు, లేకపోతే వచ్చేసి ఏమంటే అనకాపల్లి జిల్లా కావచ్చు, తూర్పుగోదావరి జిల్లాల్లో అక్కడక్కడ, దాంతోపాటుగా ఏమంటే మనకి కర్నూలు కాదు, యాక్చువల్గా కర్నూలులో రావడం అనేది రాంగ్. సో అలానే మనకేమంటే కాకినాడ జిల్లాలో అక్కడక్కడ, దాంతోపాటుగా అనకాపల్లి జిల్లాలోని పలు భాగాల్లో మనము నిన్న వర్షాలను చూసాము. విశాఖపట్నం నగరంలో కూడా నిన్న మనము వర్షాలను అయితే గమనించామండి. దాంతోపాటుగా telangana రాష్ట్రంలోని తూర్పు భాగాలు తీసుకుంటే ఒకటి మనకు మహబూబాబాద్ జిల్లా కావచ్చు, లేకపోతే మనకేమంటే ఇక్కడ చూపిస్తున్న విధంగానే మనకు ఖమ్మం జిల్లా కావచ్చు, అలానే ఆంధ్రాకి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు పడుతుందని నిన్న వీడియోలో చెప్పాను. సో ఎగ్జాక్ట్గా మనకేమంటే ఆంధ్రాకి దగ్గరగా ఉన్న ప్రాంతంలో మనకు వర్షాలు అయితే నమోదైంది. దాంతోపాటుగా పెద్దపల్లి కావచ్చు, కుమరం భీం కావచ్చు, దాంతోపాటుగా నాగర్ కర్నూలు జిల్లా కావచ్చు, అలానే మనకేమంటే మనకు ఖమ్మం జిల్లాలోని పలు భాగాల్లో కావచ్చు, మనకేమంటే అక్కడక్కడ మాత్రమే వర్షాలు పడింది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా ఒక ప్రాంతంలో మనకు వర్షాన్ని అయితే మనము నిన్న telangana రాష్ట్రంలో చూసామండి. సో అలానే మనకు ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి ఆలోచిస్తే ప్రస్తుతానికి అంటే ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంకాలం వరకు మనకు నెల్లూరు జిల్లాలోని కొన్ని భాగాలు, తిరుపతి జిల్లాలోని కొన్ని భాగాల్లో మాత్రమే స్వల్పంగా వర్షాలు చూస్తాము. అంటే ఏమంటే చాలా తక్కువ ఏరియాలో, అంటే చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే మనము వర్షాలు చూడగలుగుతాము. ఎందుకు అంటే మనకు ఉపరితల ఆవర్తన ప్రాంతం వచ్చేసి టోటల్గా ఆంధ్రప్రదేశ్ని విడిచిపెట్టి మనకేమంటే బర్మా, బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు మనకు ఓన్లీ తిరుపతి జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లా కావచ్చు, ఎందుకంటే కోస్తాకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కాబట్టి ఆ రెండు జిల్లాల్లో మాత్రమే మనం వర్షాలు చూడగలుగుతాము. అలానే మనం ఏమంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పలు భాగాల్లో ఈరోజు మధ్యాహ్న సమయము, సాయంకాలం సమయంలో అక్కడక్కడ స్వల్పంగా మనం వర్షాలు చూస్తాము. అలానే శ్రీకాకుళం జిల్లా కావచ్చు, విజయనగరం జిల్లాలో కూడా మనము స్వల్పంగా మాత్రమే వర్షాలు చూడగలుగుతాము. సో ఇది మనకు మొత్తం మీద ఈరోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది అన్న దాని గురించి. రేపు మనకేమవుతుందంటే వర్షాలు పూర్తిగా తగ్గుముఖం పడుతుంది, ఎక్కడ మనకు వర్షాలు ఉండే అవకాశాలు మాత్రం లేవు. అలానే మనం ఇక్కడ చూస్తున్నామంటే 22వ తారీఖున 22న మనకు ఎక్కడా వర్షాలు లేవు. telangana రాష్ట్రంలో ఒకటి లేదా రెండు చోట్లలో, అది కూడా సంగారెడ్డి జిల్లా కావచ్చు, లేకపోతే hyderabad కొంచెం ఉత్తర భాగంలో ఉన్న ప్రాంతాల్లో ఒకటి లేదా రెండు చోట్లలో మాత్రమే మనం వర్షాలు చూడగలుగుతాము. కానీ ఆంధ్ర telangana మొత్తం మీద తీసుకుంటే, ఓవరాల్గా తీసుకుంటే ఎక్కడా మనకు వర్షాలు ఉండే అవకాశాలు మాత్రం కనిపించడం లేదు, అంటే జీరో అని చెప్పుకోవాలి టోటల్గా. సో ఇప్పుడు మనకి ఏమవుతుందంటే ఎల్-నినో ప్రభావం ఏ విధంగా ఉంది అన్న దాని గురించి ఆలోచిస్తే మనకి ఎల్నినోలో ఏమంటే ప్రస్తుతానికి బాగా మనకి ఎల్-నినో అనేది ఉంది. ఇక్కడ చూస్తామంటే ఎర్రటి రంగుల్లో కనిపించేదంతా ఎల్-నినో, నీలి రంగులో కనిపించేదంతా మనకు లానినా. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఎల్-నినో మనకు లాస్ట్ అక్టోబర్ టైం నుంచి కొనసాగుతుంది. అక్టోబర్ నుంచి అప్ టు మనకేమవుతుందంటే ఏప్రిల్, ఇప్పుడు రాబోయే నెలలో కూడా మనకు ఎల్-నినో కొనసాగుతుంది. మేలో కూడా మనకు ఎల్-నినో అనేది ఉంటుంది. కానీ జూన్కి వెళ్ళేసరికి ఎల్నినోని విడిచిపెట్టి మెల్లగా మనకేమవుతుందంటే మనకు ఒక న్యూట్రల్ కండిషన్కి వెళ్తుంది. అంటే ఏమంటే అటు ఎల్నినో కాదు, అటు లానినా కాదు. సో ఎల్నినో లానినాకి మధ్యలో ఉంటుంది కాబట్టి మనకు ఋతుపవనాల మీద ప్రభావం చూపే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది. సో ఏమవుతుందంటే ఈసారి ఋతుపవనాలు బాగా మెరుగ్గా ఉంటుందా, చురుగ్గా ఉంటుందా, లేకపోతే వచ్చేసి బలహీనంగా ఉంటుందా అన్న దాని గురించి మాట్లాడుకోవడం అనేది ఇంకా మనం చెప్పుకోలేము. ఎందుకంటే ప్రస్తుతానికి ఇంతకుముందు డైరెక్ట్గా మనకు లానినాగా చూపించిన మోడల్స్ వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి పాజిటివ్ ఐఓడి నుంచి అంటే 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 ఏమవుతుందంటే న్యూట్రల్ కండిషన్, అంటే అటు లానినా కాదు, అటు ఎల్నినో కాదు. సో మధ్య భాగంలో, సో మధ్య మార్గంగా మనకేమవుతుందంటే ఈ సెంట్రల్ పార్ట్ ఆఫ్ దీంట్లో మనకు ఉంది. సో కాబట్టి మనకి ఈసారి ఋతుపవనాలు సాధారణంగా ఉంటుందా, సాధారణం కంటే తక్కువగా ఉంటుందా అన్న దాని గురించి ఇంకొక 20 రోజులు ఆగితే తప్ప మనకు క్లారిటీ రాదు. ఎందుకంటే ఈ స్ప్రింగ్ అంటే స్ప్రింగ్ అనేది మొదలవ్వాలి. సో మనకేమంటే ఈ వసంతకాలం నుంచి మనకేమవుతుందంటే మనకు బాగా క్లారిటీ అనేది ఉంటుంది కాబట్టి సో వసంతకాలం మొదలైన తర్వాత నుంచే ఏదన్నా ఫోర్కాస్ట్ని చెప్పగలుగుతాము. సో ఏప్రిల్ రెండో వారం లోపల మనకు కండిషన్స్ అనేవి బాగా మెరుగ్గా ఉంటుంది. సో ఆ మెరుగైన కండిషన్స్లో వెదర్ ఫోర్కాస్ట్ ఇవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో అందరూ వెయిట్ చేస్తారని, అందరూ ఓపిక్గా నాతో పాటే అందరూ ఓపిక్గా వెయిట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you, thanks for watching this video అండి.